ఇక మన megastar చిరు ఉదయం లేవగానే చూసే ఫోటో ఎవరిదో తెలిస్తే అందరూ బిత్తరపోవాల్సిందే. ఇక ఆమె ఆయనకి అంత స్పెషలా? అసలు ఏం జరిగింది వివరాల్లోకి ఎలాగా? మరి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్వయం కృషితో స్టార్ హీరోగా మారిన వారిలో megastar chiranjeevi ఒకరని చెప్పొచ్చు. ఇక ప్రస్తుతం టాలీవుడ్లో మెగా సామ్రాజ్యాన్ని సృష్టించి రాణిస్తున్నారు మనం megastar. మరి తన కెరీర్ స్టార్టింగ్లో ఎన్నో కష్టాలను, అవదుడుకులను, అవమానాలను ఎదుర్కొని ఈ పొజిషన్కి అయితే వచ్చిన వాడే. మరి ప్రస్తుతం చూసుకున్నట్లయితే టాలీవుడ్లో సౌత్ ఇండియన్ కపూర్ ఫ్యామిలీగా ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నాడు. మరి ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి నలుగురు పాన్ ఇండియా స్టార్ హీరోస్, నలుగురు టాలీవుడ్ స్టార్ హీరోస్, అటు ప్రొడక్షన్ హౌస్, బిజినెస్లు ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ప్రత్యేకమైన సినీ సామ్రాజ్యాన్ని సృష్టించారు. ఇక chiranjeeviది మొదటి నుంచి ఎంత ఎదిగినా ఒదిగి ఉండే స్వభావం. మరి ఇప్పటికే ఆయన కంటే పెద్దవారిని ఎంతగానో గౌరవిస్తూ ఉంటాడు. ఇక సీనియర్ నటులను అభిమానిస్తూ ఉంటాడు. అలా లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకోవడం మన megastar. మరి ఓ హీరోయిన్ని ఎంతగానో అభిమానిస్తారు. ఇక ఆయన రోజు ఉదయం లేవగానే ఆ హీరోయిన్ ఫోటోదే చూస్తారట. మరి ఇంతకీ ఎవరట ఆ నటి, ఎందుకు అంత స్పెషల్ ఒకసారి తెలుసుకుందాం. మరి ఆమె ఎవరో కాదు, mahanati సావిత్రి. ఎస్, మీరు విన్నది నిజమే. ఉదయం లేవగానే చిరు ప్రతిరోజు mahanati సావిత్రి ఫోటోని చూస్తారట. అంతేకాదు, ఆయన బెడ్రూమ్ ఎదురుగా సావిత్రి ఫోటో ఒకటి ఎప్పుడూ ఉంచుకుంటారట. ఇక ఆమె అంటే ఆయనకి అంత అభిమానం అని స్వయంగా savitri kuturu vijaya chamudeahwari ఓ ఈవెంట్లో చెప్పుకొచ్చింది. మరి హైదరాబాద్లో చూసుకున్నట్లయితే రీసెంట్గా Mahanati Savitri classical book launch event జరిగింది. ఇక ఈ ఈవెంట్కి గాను చిరు స్పెషల్ గెస్ట్గా హాజరయ్యారు. మరి ఈ కార్యక్రమానికి పిలవడానికి chiranjeevi ఇంటికి vijaya chamudeahwari వెళ్లారట. అప్పుడు ఆయనకు కాలు దెబ్బ తగిలినా నేను వచ్చానని తెలిసి పైనుంచి కష్టపడి కిందకి దిగారు అని, అంతేకాదు తనను ఎంతో మర్యాదగా చూసుకున్నారని విజయ్ చెప్పుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ రోజు ఉదయం లేవగానే తను సావిత్రమ్మ ఫోటోని చూస్తానని, తన బెడ్ ఎదురుగా అమ్మ ఫోటోనే ఉంటుందని వివరించారట. అలా చెప్తే తను నమ్ముతుందో లేదో అని ఫోటోను కూడా తెచ్చి చూపించారట. ఇక ఈ విషయాన్ని కానీ చాముండేశ్వరి స్వయంగా వివరించారు. మరి దీన్ని బట్టి megastar chiranjeeviకి సావిత్రి అంటే ఎంత గౌరవమో, ఆమెని ఎంతలా ఆరాధిస్తారో అర్థమవుతుంది. మరి ఎంతైనా మనం megastar మెగాస్టారే.